చూడండి, రాళ్లతో కొట్టినప్పుడు నాబోతుకు రక్తం, ఒళ్ళంతా రక్తం, బ్లడ్ అంతా కారిపోయింది. రక్తపు మడుగులో చచ్చిపోయాడు నాబోతు. ఆ హత్య కారణం నువ్వే కాబట్టి ఓ అహాబు రాజా, ఏ స్థలం అందైతే నాబోతును రాళ్లతో కొట్టి చంపేశావో, ఏ స్థలం అందైతే ఆ నాబోతు యొక్క రక్తము ఏరులై పారుతున్నప్పుడు ఆ యొక్క రక్తాన్ని కుక్కలు వచ్చి ఏ విధంగా అయితే నాకాయో, అలాంటి పరిస్థితి దేవుడు నీకు కూడా రప్పించబోతున్నాడు. నీవు కూడా ఆ స్థలం అందే నీ రక్తాన్ని కూడా కుక్కలు నాకుతాయి. ఇది యెహోవా వాక్కు అని దేవుడు గద్దిస్తున్నాడు. ఇక్కడ ఏలియా గద్దిస్తూ ఉన్నాడు. ఏలియా ఫేస్ టు ఫేస్ రాజును గద్దిస్తూ ఉన్నాడు. నాతాను ఫేస్ టు ఫేస్ దావీదు రాజును గద్దించాడు. ఏలియా ఫేస్ టు ఫేస్ the ఆహాబును గద్దిస్తూ ఉన్నాడు. ఇద్దరు ప్రవక్తలు, ఇద్దరు రాజులు, ఇద్దరు రాజులు, ఇద్దరు ప్రవక్తలు, ఇద్దరు పనివారు. బాగా వినాలి. ఇద్దరు రాజులు, ఇద్దరు ప్రవక్తలు, ఇద్దరు పనివారు. అక్కడ ముగ్గురు, ఇక్కడ ముగ్గురు. అక్కడ ఒక పనివాడు చచ్చిపోయాడు, ఊరియా ఊరియా అనే పనివాడు చచ్చిపోయాడు. ఇక్కడ నాబోతు అనే పనివాడు చచ్చిపోయాడు. అక్కడ దావీదు చంపాడు, ఇక్కడ ఈ పనివాణ్ణి ఆహాబు చంపాడు. ఆ పనివాణ్ణి దావీదు చంపేశాడు, ఈ పనివాణ్ణి ఆహాబు చంపేశాడు. తప్పు చేసినటువంటి దావీదు రాజును నాతాను వెళ్ళి గద్దించాడు. తప్పు చేసినటువంటి ఆహాబు రాజును ఏలియా వెళ్ళి గద్దించాడు. తప్పు చేసిన దావీదు మహారాజును నాతాను వెళ్ళి శిక్షించాడు. తప్పు చేసిన ఆహాబు రాజుని ఏలియా వెళ్ళి శిక్షించాడు. శిక్ష ఏంటో తెలుసుకుందాం. శిక్ష దావీదుకి ఎలాంటి శిక్ష కలిగి పడింది? నాతాను ప్రవక్త గారు, నాతాను ప్రవక్త దావీదుకి ఎలాంటి శిక్ష విధించాడు చెప్పండి? రెండు శిక్షలు విధించాడు. మొదటిది, నీకు నీ ఇంటి వారి మూలంలో నీకు సదాకాలము యుద్ధం కలుగునుగాక, మొదటి శిక్ష. రెండవది, నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చిపోతుంది. రెండు శిక్షలు దావీదుకు ఆ నాతాను ప్రవక్త విధించాడు. అయితే ఇక్కడ ఈ ప్రవక్త అయినటువంటి ఏలియా ఈ ఆహాబుకి ఎలాంటి శిక్ష విధించాడు మనం చదువుకుందాం, చదువుకొని ముగించుకుందాం. ఇరవై వచనం. ఓ అహాబు రాజా, నీవు నాబోతును చంపించితివి కదా, అయితే యెహోవా సెలవిచ్చినదేమనగా, ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తమును నాకెనో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తము నిజముగా నాకును అని అతనితో చెప్పెను. ఇరవై వచనం. అంతటా ఆహాబు ఏలియాను చూచి, నా పగవాడా, నీ చేతిలో నేను చిక్కుపడితే అబ్బా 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 పోయి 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 నీకు దొరికానా అని ఒక్కసారిగా గుండెలు నీళ్ళు అయిపోయినాయి అనమాట. తప్పు చేసినప్పుడు సడన్గా ప్రవక్త ఎంట్రీ అయితే ఎలా ఉంటుందంటే, అబ్బా పోయి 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 పాస్టర్ చూసే కదబ్బా, ప్రవక్త చూసే కదబ్బా, ఎట్లా చేయాలి ఇప్పుడు, ఇతను ఏదో ఒకటి నాకు శిక్ష విధిస్తాడు, నన్ను ఏ మూలాన్నో ఒక మూలాన క్షమించకుండా పోడు ఇక్కడ నుంచి, ఏం చేద్దామబ్బా అని చేతులు పిసుకుంటూ ఉన్నప్పుడు అనుకున్నట్టుగానే దగ్గరకు వచ్చి ఏమంటున్నాడంటే ఏలియా, అందుకు ఇరవై ఒకటి వచనం, అందుకు యెహోవా ఈలాగు సెలవిచ్చెను, నేను నీ మీదికి అపాయమును రప్పించెదను, నీ సంతతి వారిని. అది ఎలాంటి అపాయం అంటే నీ సంతతి వారిని నాశనం చేస్తాను. ఎలా నాశనం చేస్తానంట? అల్పులనేమి అల్పులేమి గనులేమి ఇశ్రాయేలు వారిలో అహాబు పక్షమున ఎవరినూ లేకుండా పురుషులందరినీ నిర్మూలము చేతును. ఎంత పెద్ద శాపం, ఎంత పెద్ద శిక్ష, తప్పుకు ఎంత పెద్ద శాపాన్ని దేవుడు విధిస్తున్నాడు ఏలియా ద్వారా. నీ యొక్క వంశంలో పురుషులే లేకుండా చంపేస్తాను అన్నాడు. అందుకనే అహాబు వంశంలో పురుషులు లేకుండా పోయారు, అతని కుమారుడు తప్ప. అహాబు చేసిన ఆ హత్యకు ఏలియా శపిస్తూ ఉన్నాడు, నీ వంశంలో పురుషులే ఉండరు అని శాపన శపి శపించబడుతున్నాడు. ఇక్కడ అహాబు శపించబడుతున్నాడు, దావీదు శపించబడ్డాడు. నీ ఇంటి వారి మూలమున నీకు యుద్ధము సదాకాలం కలుగునుగాక. శపించబడిన దావీదు, నాతాను చేత శపించబడిన దావీదు, ఇప్పుడు ఏలియా ద్వారా శపించబడిన అహాబు. ఏమని శపించబడ్డాడు? నీ ఇంటిలో పురుషులే ఉండకుండా నము సమూల నిర్మూలమవుదురు అని శపించబడ్డాడు. పురుషులు లేకుండా అంతమవుతారు. ఇది శపించబడినటువంటి అహాబు చరిత్ర. ఇప్పుడు మనం ఆలోచన చేద్దాం. ముగ్గురు రాజు ముగ్గురు ఇద్దరు రాజులు ఇద్దరు రాజులు ఇద్దరు పనివారు, ఇద్దరు ప్రవక్తలు. దావీదు దావీదు టైంలో చంపబడిన పనివా పనివాని పేరు ఏం పేరు చెప్పండి ఒకసారి? ఊరియా. దావీదు చేత చంపబడిన పనివారి పేరు ఏం పేరు? ఊరియా. దావీదు చేసిన ఆ యొక్క తప్పును గద్దించడానికి వచ్చిన ప్రవక్త పేరు నాతాను. అహాబు చేత చంపబడిన పనివాని పేరు అహాబు చేత చంపబడిన పనివాని పేరు అమ్మా నాబోతు. అయితే ఆహాబును గద్దించడానికి వచ్చినటువంటి ప్రవక్త పేరు ఏలియా. ఇప్పుడు బాగా ఆలోచన చేయాలి. ఆహాబును శపించినది ఎవరు? ఏలియా. మీరు కన్ఫ్యూజ్ కాకూడదు. ఆహాబును శపించినది ఎవరు? దావీదును శపించినది ఎవరు?
నాతాను. దావీదును శపించినది నాతాను, ఆహాబును శపించినది ఏలియా. గోనె పట్ట మీద పరుండి వ్యాకుల పడుచుండగా వ్యాకుల పడుచుండగా చేసిన పాపాన్ని ఒప్పుకుంటున్నాడు. దావీదు చేసిన పాపాన్ని ఒప్పుకున్నాడు, చేసిన హత్యను ఒప్పుకున్నాడు. అందుకనే దేవుడు అతని పాపాన్ని పరిహరించాడు. ఇప్పుడు రెండవ రాజు అయినటువంటి ఆహాబు చేసిన హత్యను, తప్పును ఒప్పుకొనడానికి ఎలాంటి ప్రయత్నం చేస్తున్నాడు, ఎలా పశ్చాత్తాపడుతున్నాడు అంటే, వస్త్రాలు చింపుకున్నాడు, తన బట్టలు చింపుకొని గోనె పట్ట కట్టుకొని అన్నము నీళ్లు మానేశాడు. ఉపవాస ప్రార్థన చేయడానికి ప్రారంభమయ్యాడు, ఇంకా మొదలయ్యాడు. ఆ గోనె పట్ట పరుచుకొని రాజు, ఒక గొప్ప రాజు, పట్టు పరుపుల మీద పండుకునే రాజు, ఏమండి ఏసీలో పండుకునే రాజు ఇప్పుడు ఏం చేశాడంటే గోనె పట్ట మీద వచ్చి పండుకుంటున్నాడు. పండుకొని వ్యాకుల పడుతున్నాడు. దేవా, నేను తప్పు చేశాను, నేను ఒక అమాయకుని చంపేశాను, పొలం కోసం, ద్రాక్ష తోట కోసం ఒక పేదవాడిని చంపేశాను అని ఏడుస్తూ ప్రార్థన చేశాడు. పశ్చాత్తాపడ్డాడు, కన్నీళ్లు కార్చాడు. వెంటనే దేవుడు అన్నాడు, ఏలియా, ఆహాబు తగ్గించుకొని గోనెపట్ట కట్టుకొని ఉపవాసం ఉండి నా కొరకు ప్రార్థన చేస్తున్నాడు, కాబట్టి నేను ఆహాబును క్షమించాలనుకున్నాను అని అతన్ని క్షమించి, ఈ శాపం ఆహాబు కాలమును రప్పించకుండా పోస్ట్ పని చేసి రాపో వెళ్ళి అని అతని తర్వాత కాలంలో అతని తర్వాత కాలంలో దాన్ని రప్పిద్దాం, ఇప్పుడు మాత్రం ఆహాబును మనం క్షమిద్దామని దేవుడు చెప్పేవరకు ఏలియా వెళ్ళి, ఆహాబా నువ్వు పశ్చాత్తాపడ్డావు, నువ్వు పాపాన్ని ఒప్పుకున్నావు, గుడ్, దేవుడు నిన్ను క్షమించాడు అన్నాడు. చూడండి నా ప్రియ నా ప్రేమైనటువంటి దేవుని సంగమా, ఒక రాజు తప్పు చేసినప్పుడు క్షమాపణ కోరుకున్నాడు. దావీదు తప్పు చేసినప్పుడు క్షమాపణ కోరుకుంటే దేవుడు క్షమించాడు. ఆహాబు రాజు క్షమి తప్పు చేసినప్పుడు, హత్య చేసినప్పుడు క్షమాపణ కోరుకున్నాడు, దేవుడు క్షమించాడు. కాబట్టి మనం కూడా మన జీవితంలో మనము కూడా మన జీవితంలో చేయరాని చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న పొరపాట్లు మన యొక్క మాటల ద్వారా, మన తలంపుల ద్వారా, మన ఊహల ద్వారా, మన యొక్క మాటల అబద్ధాల ద్వారా ఎన్నో రకాలుగా మనము చేసినటువంటి పాపములను మనము ఒప్పుకుంటే దేవుడు మనల్ని నిజంగా క్షమించేవాడు, మన పాపములను క్షమించేవాడు. మరియు అంత అంతకు మునుపు పాపం చేసినప్పుడు ఒప్పుకునక ముందేమో దావీదు శపించబడ్డాడు, ఒప్పుకునక ముందు ఆహాబు శపించబడ్డాడు, ఒప్పుకున్న తర్వాత దావీదు క్షమించబడ్డాడు, ఒప్పుకున్న తర్వాత ఆహాబు కూడా క్షమించబడ్డాడు. కాబట్టి మనము కూడా మన పాపములను మనం ఒప్పుకునే ఒప్పుకునే ఎడల, మొదటి యోహాను పత్రిక ఒకటి ఏడవ వచనాన్ని మన సంసోనన్న బైబిల్ పఠనం చదివి వినిపించాడు మొట్టమొదటిగా. అది గుర్తు చేసి మనం ముగించుకుందాం. మనము మన పాపములను ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక సమస్త దుర్నీతి నుండి కడిగి మన పాపములను కడిగి పవిత్రులనుగా చేయును, పవిత్రులనుగా చేయును. దావీదు ఒప్పుకున్నాడు, దావీదు పాపమును ఒప్పుకున్నాడు, పవిత్రునిగా చేశాడు. ఆహాబు పాపాన్ని ఒప్పుకున్నాడు, పవిత్రునిగా చేశాడు.
ఒప్పుకొనక ముందు ఒప్పుకొన ఒప్పుకొనక ముందు దావీదును దావీదు శపించబడ్డాడు. ఒప్పుకొనక ముందు ఆహాబు శపించబడ్డాడు. మనం ఒప్పుకొనకపోతే మనం కూడా శపించబడినటువంటి వారమే. అదే మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం నలభై ఒకటో వచనములో మనం ఇందాక మొట్టమొదటిగా బైబిల్ పఠనం చదువుకున్నాం. ఆ తన ఎడమ వైపున వారు ఉన్న వారిని చూచి రాజు రాజు తన ఎడ ఎడమ వైపున ఉన్న వారిని చూచి ఏమన్నాడు? శపించబడిన వారులారా, శపించబడిన వారులారా, నిత్యాగ్నిలోనికి వెళ్ళండి. మనం ఒప్పుకొనకపోతే శపించబడతాం. దావీదు శపించబడ్డాడు ఒప్పుకొనందుకు, ఆహాబు శపించబడ్డాడు ఒప్పుకొనందుకు. ఈరోజు మనం ఒప్పుకొనకపోతే మనం కూడా శపించబడతాం. శపించబడ్డాం ఇప్పటికీ ఒప్పుకోక. అయితే అలా ఉండకూడదు. దావీదు ఒప్పుకున్నాడు, క్షమించబడ్డాడు. ఆహాబు ఒప్పుకున్నాడు, క్షమించబడ్డాడు. మనం కూడా ఒప్పుకుంటే క్షమించడానికి దేవుడు మనకెంతగానో అవకాశాన్ని కల్పించాడు. మనం కూడా దేవుని ఎదుట మన పాపాలను మనం ఒప్పుకుందాం. ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక సమస్తమైన దుర్నీతి నుంచి కడిగి మనల్ని పవిత్రులుగా చేయునుగాక. ఆమె. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.